ఎవరి టార్గెట్లు వాళ్ళు చేసుకునేవండి, ఎవరైనా చేసుకుంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే ఆయన మనకు చేసింది ఏమీ కనిపించట్లేదు.
ఉమ్,
ఈయన ప్రతి ఒక్కటి మాట ఇచ్చారంటే అన్ని నిలబెట్టుకున్నారు, అంతా మంచిగా చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ ప్రతి ఇంట్లో కూడా ఒకటి రెండు అందరికీ కూడా ఫ్యామిలీ మొత్తంలో ఒక కనీసం ఒక త్రీ ఇదైనా సరే అందున్నాయి.
ఉమ్, ఉమ్,
ఏదైనా సరే ఒక అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఆయన ఇచ్చే దాంట్లో ఏదైనా ఒక ఫ్యామిలీకి ఒక కుటుంబానికి ఖచ్చితంగా అందింది.
ఉమ్. మరి మద్యపానం సంపూర్ణ నిషేధం చేస్తామని చెప్పారు కదా, మరి మీరు చేశారనుకుంటున్నారా?
చేశారనుకుంటే కొంతవరకు అయింది. అన్ని ఒకేసారి అంటే ఆయన ఇది కూడా కాదు కదా. ఇప్పుడు ఆయన కూడా కొంచెం నెక్స్ట్ కూడా ఆయన వచ్చి ఉంటే అభివృద్ధి ఖచ్చితంగా మంచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా బాగుంది, ఇంకా ఆయన వస్తేనే ఇంకా డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటది.
ఉమ్. మరి ఆంధ్రప్రదేశ్ కి మూడు రాజధానులు పెట్టారు కదా, మీకు ఎలా అనిపిస్తుందమ్మా? కరెక్ట్.
ఇంకా రా <laughs>
సర్లే.
ఆ
సో ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సోమరిపోతలు ఎట్లా అవుతారండి ఇప్పుడు?
గట్టి చెప్పు. ఆ,
ఇప్పుడు ఆయన ఇచ్చేది సోమరిపోతలు అంటే కష్టపడి, ఇప్పుడు మనం ఒక పదివేలు తెచ్చుకున్నాం అంటే కష్టపడి ఆయన ఒక పదివేలు ఇస్తే అది మనకి అభివృద్ధిలో ఉంటది తప్ప సోమరిపోతు పేదవాళ్ళ సోమరిపోతు ఎందుకు ఉంటది?
ఉమ్,
సోమరిపోతు అనేవాడు ఎప్పుడు వాడు సోమరిపోతుగానే ఉంటాడు కదా.
ఆ,
డబ్బులు వెచ్చబడి ఖర్చు పెట్టే వాడు తెచ్చుకుందానే ఖర్చు పెట్టుకుంటాడు.
ఉమ్.
సో ఆయన ఇచ్చేది అవసరాలకి, పేద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, పిల్లల స్కూల్ స్కూల్ ఫీజులు కానివ్వండి, ఇంకో విధంగా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఏదైనా ఒక పేదవాడికి ఇచ్చాడు అంటే అది అభివృద్ధిగా అనుకోవాలి కానీ సోమరిపోతని ఎలా అనుకుంటారు?
మరి ఇప్పుడు పిల్లలు, మీ పిల్లలు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు మరి గవర్నమెంట్ స్కూల్లో?
ఆ గవర్నమెంట్ స్కూల్ అసలు ఎంత బాగుంది ఇప్పుడైతే. అతను ఇచ్చే యూనిఫామ్స్ కానివ్వండి, అతను భోజనం కానివ్వండి, ఏదైనా సరే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కంటే అసలు గవర్నమెంట్ స్కూలే చాలా అభివృద్ధిలో ఉంది కదా.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు అలా ఏమీ లేదు కదా మనకి.
ఉమ్.
మనం చూస్తే తెలిసిపోతుంది ఇప్పుడు ఆయన చేసేది ఏంటని. నా పార్టీల పరంగా ఎవరైతే వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడితే మాట్లాడొచ్చు, కానీ ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అభివృద్ధి అనేది ఇంకా ఇంకా బాగుంటది.
మరి హాస్ మరి హాస్పిటల్ ఆరోగ్య ఆ- ఆరోగ్యశ్రీ కింద ఇరవై లక్షలు పెట్టారు కదా, మరి నిజంగానే ఇరవై లక్షలు చాలా మందికి యూజ్ అవుతున్నట్టారా?
సో మన ఆ మరి ఎందుకు అవ్వదండి? ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు అంటే మామూలు విషయం. పేదవాడికి ఇప్పుడు కష్టం వచ్చిందంటే ఇరవై ఐదు లక్షలు అంటే అది మామూలు మాట. ఇప్పుడు మనం పెట్టుకోలేమనేటప్పుడు ఆయన మనకు సహకరించినప్పుడు అది అభివృద్ధే కదా. ఇప్పుడు ఎంత మంచి పని అది అసలు ఒక పేదవాడికి.
ఉమ్, ఉమ్.
ఉన్నవాడంటే కోట్లు ఎలాగో పెట్టుకుంటాడు, లేని వాళ్ళకి ఒక ఐదు పది లక్షలు అన్నా సరే అది ఎంత విషయం కదా.
ఆవు అంతే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పాతి లక్షలు పెట్టారంటే అది ఎంత గొప్ప విషయం.
మరి జగన్ గారికి ఇప్పుడు అందరు కలిసి టార్గెట్ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
సో ఎవరి టార్గెట్లు వాళ్ళు చేసుకునేవండి, ఎవరైనా చేసుకున్నా సింహం అనేది పందులు అనేవి గుంపులుగానే వస్తాయి. సో ఎంత మంది వచ్చినా గానీ జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేదు. నెక్స్ట్ సీఎం గారు మాత్రం ఆయన ఖచ్చితంగా అవ్వాలి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాం, ఆయన అవుతారు.